ఫ్రెండ్స్, మనం ఇప్పుడే పారిజాత తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చేరుకున్నాం. పారిజాతగిరి ఆలయం చరిత్ర దాని చుట్టూ ఉన్న పారిజాత వృక్షాల నుండి వచ్చింది. జంగారెడ్డిగూడెంలో ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంను గోకుల తిరుమల పారిజాతగిరి అని కూడా అంటారు. దీనిని సప్త పర్వతాల తిరుమలగా పిలుస్తారు. పారిజాత వృక్షాలు అధికంగా ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. ఈ దేవాలయం తూర్పుగోదావరి జిల్లాలో గల జంగారెడ్డిగూడెంలో ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏమనగా ఆలయం చుట్టూ ఉన్న పారిజాత వృక్షాలు దీనికి ప్రత్యేక ఆకర్షణను ఇస్తాయి. ఇది సందర్శించడానికి మరియు పూజించడానికి చాలా అందమైన ప్రదేశం. ఈ దేవాలయంలో ప్రతి శనివారం ఉచిత అన్నదాన సౌకర్యం కలదు.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఆలయం జంగారెడ్డిగూడెం మధ్య ఆంజనేయ స్వామి వారి ఆలయానికి పది కిలోమీటర్ల దూరంలో మాత్రమే కొలువై ఉంది. హైవేను ఆనుకుని ఉండటం వల్ల ప్రయాణ సౌకర్యం చాలా సులభతరంగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి దర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమనగా కేవలం వంద రూపాయలు మాత్రమే టికెట్గా తీసుకుని ఇద్దరికి ఒక ప్రత్యేక పూజ కూడా నిర్వహిస్తారు. అది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు హారతితో సహా కూడి ఉంటుంది. గర్భగుడిలో ఉండి అనుభవించడం వల్ల మనం ఎంతో ఆనందోత్సాహాలకు గురవుతాం. అసలు ఆ స్వామివారిని దగ్గరగా కనులారా చూచుట ఒక అదృష్టమని మనం చెప్పాలి. చుట్టూ ఉన్న చల్లని వాతావరణం వలన మనకు అత్యంత అద్భుతమైన శక్తి మన మైండ్లో ప్రవేశించి మనం అనుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు సరైన ప్రణాళిక తీసుకునే విధంగా ఈ వాతావరణం తోడ్పడుతుందని ఇక్కడ వారి నమ్మకం. అంతేకాదు, ఆద్యంతం పచ్చని చెట్లతో ఈ గిరి నుండి కిందకు చూసినా సరే చుట్టుపక్కల ఎంతో ఆహ్లాదమైన వాతావరణం మనకు కనిపిస్తుంది. తప్పకుండా మనందరం దర్శించవలసిన క్షేత్రాలలో ఇది ఒకటని మనం ఆనందంగా చెప్పవచ్చు. మరికొన్ని కొత్త అంశాలతో వచ్చే వీడియోలో కలుద్దాం. Till there, bye bye.